అందరికీ నమస్కారం. ఈరోజు కథకి స్వాగతము. ఈరోజు కథ లక్ష్య సాధన, అర్జునుని యొక్క ఏకాగ్రత. లక్ష్యాన్ని సాధించడంలో ఏకాగ్రత అవసరమని ఈ కథ చెప్తుంది. ధృతరాష్ట్ర చక్రవర్తి కుమారులు కౌరవులు, అతని తమ్ముడు పాండురాజు కుమారులు పాండవులు. కౌరవులు పాండవులు కూడా ద్రోణాచార్యుని వద్ద ఇతర విద్యలతో పాటు ధనుర్విద్య నేర్చుకునేవారు. పంచ పాండవులలో మధ్యముడు అర్జునుడు. కౌరవులు 100 మంది సోదరులు. వీరందరిలో అర్జునుడు చాలా చురుకైనవాడు. విద్యలన్నిటిలో ముఖ్యంగా ధనుర్విద్యలో అతడు అందరికన్నా మిన్నగా ఉండేవాడు. ఆ విద్యలో అతడు చూపిన శ్రద్ధ, కృషి అతనిని ద్రోణాచార్యునికి ప్రియ శిష్యునిగా చేశాయి. ధనుర్విద్యలో గురువుగారు పెట్టిన ప్రతి పరీక్షలో అర్జునుడే ప్రథముడుగా వచ్చేవాడు. ఇది కౌరవులకు సహింపరాని విషయమైంది. అది అణుచుకోలేక వారు అప్పుడప్పుడు గురువుగారు అర్జునుడి ఎడ పక్షపాతం చూపిస్తున్నారని అనేవారు. ఈ మాటలు ద్రోణుడి చెవిన పడ్డాయి. కౌరవుల మనసులో ఏర్పడిన ఈ అపోహ తొలగించాలని నిశ్చయించారు. అర్జునుని కృషి, పట్టుదల, ఏకాగ్రత ఈ లక్షణాలే అతన్ని అందరికన్నా ముందు ఉంచుతున్నాయని, తన మనసులో ఎటువంటి పక్షపాతం లేదని నిరూపించదలుచుకున్నాడు. ఒకనాడు కౌరవులను పాండవులను పిలిచి ఒక పోటీ పరీక్ష ఏర్పాటు చేశాడు. నాయనలారా చూడండి, ఆ ఎదురుగా చెట్టు కొమ్మ మీద ఉండే పావురాన్ని బాణంతో ఎవరు పడగొట్టగలరో చూస్తాను. అందరూ సరే అన్నారు. ద్రోణుడు ఒక్కొక్కడినే పిలిచి బాణం వేయమన్నాడు. ముందు దుర్యోధనుడు వచ్చాడు. దుర్యోధన, బాగా గమనించు, చెట్టు కొమ్మ మీద పావురాన్ని చూస్తున్నావా? దానిని పడగొట్టాలి. దుర్యోధనుడు, గురువర్యా చూస్తున్నాను, అలాగే కొడతాను. అయితే పక్షిగాక మరేమి చూస్తున్నావు అన్నాడు. స్వామి, నీలాకాశం, పెద్ద వృక్షము, గుబురుగా ఉన్న ఆకులు, మీరు, నా సోదరులు, వీటన్నిటినీ చూస్తున్నాను అని అన్నాడు. నీవు ఇంకా సిద్ధంగా లేవు, వెనక్కి వెళ్ళి నిలబడవచ్చు అన్నారు. తర్వాత ధర్మరాజు ముందుకు వచ్చాడు. ద్రోణాచార్యుడు అడిగాడు, ధర్మరాజా, నీకు ఏమి కనిపిస్తోంది? ధర్మరాజు చెప్పాడు, గురుదేవా, నాకు చెట్లు, ఆకులు, కొమ్మలు, పక్షి, ఆకాశం అన్నీ కనిపిస్తున్నాయి అని అన్నాడు. అప్పుడు ద్రోణాచార్యుడు, నీవు ఇంకా సిద్ధంగా లేవు, వెనక్కి వెళ్ళి నిలబడవచ్చు అన్నాడు. తర్వాత భీముడు వచ్చాడు. అతను అలాగే అన్నాడు. నాకు చెట్టు, పక్షి, నా సోదరులు, మీరు కూడా కనిపిస్తున్నారు గురుదేవా అన్నాడు. అతనిని ద్రోణాచార్యుడు వెనక్కి పంపాడు. ఇలా ఒక్కొక్కరిగా కౌరవులు పాండవులు అందరూ వచ్చి చెట్టు, పక్షి, ఆకాశం చుట్టూ ఉన్నవన్నీ కనిపిస్తున్నాయి అని చెప్పారు. ద్రోణాచార్యుడు ఎవరికీ బాణం వదలడానికి అనుమతించలేదు. చివరగా అర్జునుడు ముందుకు వచ్చాడు. ద్రోణాచార్యుడు అడిగాడు, అర్జున, నీకు ఏమి కనిపిస్తోంది?
అర్జునుడు ప్రశాంతంగా సమాధానం ఇచ్చాడు. గురుదేవా, నాకు పక్షి కన్ను మాత్రమే కనిపిస్తోంది. చెట్టు కనిపించడం లేదు, ఆకులు కనిపించడం లేదు, ఇంకేమీ కనిపించడం లేదు. ద్రోణాచార్యుడు సంతోషంగా నవ్వాడు. ఇదే నిజమైన ఏకాగ్రత. ఇప్పుడు నీవు బాణం వదలవచ్చు అన్నాడు. అర్జునుడు బాణాన్ని ఎక్కుపెట్టి పూర్తి ఏకాగ్రతతో వదిలాడు. ఆ బాణం నేరుగా పక్షి కన్నును తాకింది. అందరూ ఆశ్చర్యపోయారు. ద్రోణాచార్యుడు అర్జునుడిని దగ్గరికి తీసుకుని చెప్పాడు, లక్ష్యంపై మనసును పూర్తిగా పెట్టిన వాడే గొప్ప వీరుడు అవుతాడు. ఏకాగ్రత ఉంటే అసాధ్యమైనది సాధ్యమవుతుంది. అప్పటి నుంచి అర్జునుడు శ్రేష్టమైన ధనుర్విద్యాధారిగా పేరు పొందాడు. ఈ కథ ద్వారా జీవితంలో విజయాన్ని సాధించాలంటే లక్ష్యంపై పూర్తి దృష్టి పెట్టాలి. చుట్టూ ఉన్న అడ్డంకులను పట్టించుకోకుండా ఏకాగ్రతతో ముందుకు వెళ్ళాలి. ఏకాగ్రతే మనకు నిజమైన బలం అనే విషయము.